అందరూ ఎలాగున్నారు? ఎలాగుంటారులే, మీరు కూడా నాకులాగా సామాన్ తోముకుంటారో లేకపోతే పొద్దునకి ఏం వండాలని ఆలోచించుకుంటారో బట్టలు ఉతుక్కుంటారో ఉంటారు అంతే కదా. హ్మ్. చిన్నప్పుడు మా అమ్మ, ఓ నువ్వు సరిగ్గా కానీ చదువుకోలేదనుకో, ఓ సామాన్ తోమేసి వస్తుంది బాబు, నీ ఇష్టం, పది మంది ఇంట్లో సామాన్ తోముకుంటావో లేకపోతే సరిగ్గా చదువుకుని మంచిగా జాబ్ తెచ్చుకుని సెటిల్ అవుతావో అని చెప్పింది. బాబు సామాన్ ఎక్కడ తోమేయాల్సి వస్తుందని తెగ చదివేసి బీటెక్లు ఎంటెక్లు మాస్టర్స్ అన్ని చేసేసి ఆ అమ్మాయి అంతగా జాబ్ వచ్చేసింది అనుకున్నాను. హ్మ్. వచ్చాక తెలిసింది ఏముంది, మళ్ళీ అదే తోముడు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
నాకు అర్థం కావట్లేదు. కనీసం ఇండియాలో ఉన్న బాగుండండి బాబు, ఎంచక పని మనుషులు పెట్టుకుని ఉద్యోగాలు చేసుకుంటున్నారు వాళ్ళు. హ్మ్, మాది మాది మేమే కడుక్కోవాలి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అయ్యే సామాన్లు.
That I think వాటో what.
ఈ కాలంలో పిల్లల్ని ఎలా తిట్టాలో కూడా అర్థం కావట్లేదు నాకు. ఒరే చదువుకోపోతేనే ఏంటి ఏంటో నాకేం అర్థం కావట్లేదు. చదువుకుని ఇదే పని చేస్తున్నాను, అలా చదువుకోకుండా ఏం చేస్తారని తిట్టడానికి నాకు తిట్లే కనపట్టట్లేదు. హ్మ్, మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఈ కాలంలో పిల్లలు ఏమని తిడుతున్నారు.